కన్యారాశి వారికి జూన్ నెల 14, 15, 16, 17 తేదీలలో జరగబోయేది వింటే మీరు అసలు నమ్మలేరు. నమ్మలేని రాజయోగం ఫలితాలు వింటే మీరు తప్పకుండా ఆశ్చర్యపోతారు. మిస్ కాకుండా చూడండి. కన్యారాశి వారికి జూన్ నెల 14, 15, 16, 17 తేదీల్లో జరగబోయేది ఏమిటి? మీ జీవితంలో ఎటువంటి మార్పులు అయితే మీరు చూడబోతున్నారు? మీకు ఏ విధమైన అనుకూలత అనేది ఏర్పడబోతోంది? అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం. గుప్త నిధులు కలలోకొస్తున్నాయా? ఇక చింతించకండి. నాగబంధన, అష్టబంధన, అఘోరాలతోటి, నాగసాధువులతోటి అష్ట నిబంధనలు చేయబడును. మీరు ఎక్కడెక్కడో దీని గురించి నిరాశ చెంది ఉన్నట్లయితే ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. నిధులు చూడబడును. చేతబడి అయినా సరే, దెయ్యాలు కలలోకి వస్తున్నాయా? ఎటువంటి సమస్యలకైనా ఒక్క ఫోన్ కాల్తో గురువు గారిని సంప్రదించండి. శ్రీ కాళీమాత జ్యోతిష్యాలయం.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కన్యారాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీరు ఏ పని చేపట్టినా సరే ఆ పనిలో ఘన విజయాన్ని సాధిస్తారు. అన్ని విధాలుగా కూడా మీకున్నటువంటి ఆపదలన్నీ కూడా ఈ సమయంలో తొలగిపోతాయని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా మీకు పూర్తి అనుకూలత అనేది ఏర్పడుతుంది. మీ జీవితం ఊహించని రీతిలో మారిపోతుందని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఈ సమయంలో ఈ రాశికి సంబంధించినటువంటి వారికి పెద్దల యొక్క సహకారం అన్ని విధాలుగా కూడా మీకు తోడ్పడుతుంది, రక్షిస్తుంది కూడా. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు చూస్తారు. ప్రారంభించిన పనులలో ఆటంకాలు అనేవి ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ముందు జాగ్రత్త లేకపోవడం వలన అనవసరమైన ఖర్చులు అయితే వస్తాయి. కొన్ని సంఘటనలు మీకు కొంచెం బాధను కూడా కలిగిస్తాయి. హనుమాన్ చాలీసా చదవడం వలన మంచి శుభ ఫలితాలు అయితే లభిస్తాయి. ఈ వారం ఆర్థికంగా చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు అయితే ఉంటాయండి. ముఖ్యంగా ఈ 4 రోజుల్లో మీకు అవసరానికి ధనం అయితే మీకు దక్కుతుంది. పట్టుదలతో పనిచేయండి. మీ ఆశయం మీకు చక్కగా నెరవేరుతుంది. ఏకాగ్రత చాలా ముఖ్యం. ఒక్క పని ప్రారంభించిన తర్వాత అది పూర్తి అయ్యేంత వరకు కూడా కృషిని కొనసాగించండి. దేనికి కూడా వెనుకడుగు వెయ్యవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఒత్తిడికి గురి కావద్దు. పరిస్థితులను అర్థం చేసుకుంటూ కాలానుగుణంగా ముందుకు సాగండి. దైవ బలం మీకు చాలా తోడుగా ఉంటుంది. ఉత్సాహంగా ఆలోచించండి. నేను చెయ్యగలను అనేటటువంటి నమ్మకం కూడా మీకు చాలా అవసరం. ఉద్యోగంలో పరిస్థితులు మిశ్రమంగా ఉన్నప్పటికీ కూడా మీ యొక్క నిజాయితీ మిమ్మల్ని పూర్తిగా కాపాడుతుంది. సౌమ్య సంభాషణ మీకు చాలా శక్తిని అందిస్తుంది. తోటి వారి నుండి మంచి ప్రోత్సాహం లభిస్తుంది. ఇతరుల విషయాల్లో కొంచెం జోక్యం చేసుకోకుండా మీ పనులలో మీరు నిమగ్నం కావాల్సి ఉంటుంది. కొన్ని సందర్భాల్లో కృషిని బట్టి కార్యసిద్ధి లభిస్తుంది. బుద్ధి బలంతో ఆటంకాలను అధిగమించండి. వ్యాపారంలో ఇబ్బందులు అనేవి తొలగుతాయి. నష్టం రాకుండా ప్రయత్నాలు చేయండి. గణపతి ఆరాధన మీకు శుభప్రదమైన ఫలితాలు అయితే అందిస్తుంది అని చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ కన్యారాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో మీ వృత్తిపరంగా, వ్యాపారపరంగా, వైవాహిక జీవితపరంగా కూడా అంతా కూడా మేలే జరుగుతుంది. ఈ రాశి వారికి సానుకూలమైన ఫలితాలు అయితే ఉంటాయి. సూర్యుడు, బుధుడు మరియు గురుడు పదవింట్లో సంచరిస్తుండడం చేత కెరియర్లో విజయం మరియు గుర్తింపు లభిస్తాయి. శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉండడం చేత ఆర్థిక స్థిరత్వం మరియు జ్ఞాన విస్తరణకు అవకాశాలు అనేవి ఉంటాయి. అయితే కుజుడు మరియు కేతువు 12వ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన ఖర్చులు మరియు ఆరోగ్యం పైన జాగ్రత్త కూడా అవసరమండి. శని 7వ ఇంట్లో ఉండడం చేత భాగస్వామ్య సంబంధాలలో స్థిరత్వం కొనసాగుతుంది. ఈ నెల మీరు వృత్తిపరంగా చాలా బలంగా ఉంటారు. వృత్తి మరియు కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ నెల అత్యంత శుభప్రదమైన సమయంగా చెప్పవచ్చు. ముఖ్యంగా మూడో వారం మొదలుకొని బుధుడు పదవ ఇంట్లో ఉండగా మీ యొక్క కమ్యూనికేషన్ నైపుణ్యాలు మరియు కార్యదక్షత కెరియర్లో సానుకూలమైన మార్పులు తెస్తాయి. సూర్యుడు పదవ ఇంట్లో ప్రవేశించిన తర్వాత ఉన్నతాధికారుల నుండి ప్రశంసలు మరియు గుర్తింపు కూడా లభిస్తుంది. మరియు పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి చేస్తారు. గురుడు పదవ ఇంట్లో ఉండడం చేత కెరియర్లో స్థిరత్వం మరియు వృత్తిపరమైన అవకాశాలు కూడా కనిపిస్తాయండి. విదేశీ ఉద్యోగ అవకాశాలు లేదా ఉద్యోగంలో మార్పు కోసం ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు ఈ నెల ద్వితీయార్థమైతే వీరికి చాలా అనుకూలత అనేది కనిపిస్తుంది. మీ జీవితం పూర్తిగా మారిపోతుంది. అంతేకాదు చాలా అనుకూలమైన ఫలితాలు కూడా పొందుతారు. శుక్రుడు పదవి ఇంట్లోకి ప్రవేశించడం చేత కెరియర్ సంబంధిత విషయాలలో మీ యొక్క ఆవేశంతో నిర్ణయాలు తీసుకోవడం మానండి. మీ పనిలో నిజాయితీ, అంకిత భావం మీకు చాలా మంచి పేరును కూడా తెస్తాయి. ఆర్థిక స్థితి పరంగా చూసుకున్నట్లయితే కనుక ఆర్థికంగా ఈ సమయం సాధారణ ఫలితాలు అయితే ఇస్తుందండి. శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉండగా ఆదాయ వనరులు స్థిరంగా ఉంటాయి మరియు గతంలో రావాల్సిన డబ్బులు కూడా అందవచ్చండి. అయితే కుజుడు మరియు కేతు 12వ ఇంట్లో ఉండడం చేత కుటుంబ ఆరోగ్య సమస్యలు, గృహోపకరణాల కొనుగోలు లేదా ప్రయాణాల కోసం ఊహించని ఖర్చులు కూడా పెరగవచ్చు. వాహనము లేదా స్థిరాస్తుల కొనుగోలుకు ఈ నెల చివరి వారం చాలా అనుకూలం. ఎందుకంటే శుక్రుడు పదవింట్లోకి ప్రవేశిస్తాడు. అనవసరమైన ఖర్చులను నియంత్రించడం మరియు ఆర్థికపరమైన నిర్ణయాలు కాస్తంత జాగ్రత్తగా విశ్లేషించడం ద్వారా కూడా స్థిరత్వాన్ని కాపాడుకోండి. రాహువు ఆరవ ఇంట్లో ఉండడం చేత ఆర్థికపరమైన వివాదాల నుండి ఉపశమనం లభిస్తుంది. పొదుపుపైన దృష్టి పెట్టండి. కుటుంబ పరంగా ఈ సమయం సంతోషకరమైన సమయం అయితే అందిస్తుంది. శని ఏడవ ఇంట్లో ఉండడం చేత జీవిత భాగస్వామితో సంబంధాలు కూడా స్థిరంగా ఉంటాయి మరియు ఈ సమయంలో వారు ఎక్కువగా సమయం గడపవచ్చు. శుక్రుడు తొమ్మిదవ ఇంట్లో ఉండగా కుటుంబ సభ్యులతో సంబంధాలు కూడా బలపడతాయి మరియు స్నేహితులు లేదా సోదర సోదరి మన నుండి ఊహించని బహుమతులు లేదా మద్దతు కూడా లభించవచ్చు. గురుడు పదవ ఇంట్లో ఉండడం చేత గృహ సంబంధిత విషయాలలో ఉదాహరణకు ఇంటి మరమ్మతులు, అలంకరణ పురోగతి వంటి కుజుడి ప్రభావం కారణంగా కుటుంబ సభ్యులతో చిన్న చిన్న అపార్థాలు రావచ్చు. కాబట్టి సహనంతో వ్యవహరించండి. ఈ సమయం ద్వితీయార్థంలో కుటుంబ శుభకార్యాలకు హాజరయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. మీ సామాజిక జీవితం కూడా మీకు చక్కగా మెరుగుపడుతుందని చెప్పడంలో కూడా సందేహం అయితే లేదండి. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి ఆరోగ్యపరంగా ఈ సమయం సాధారణంగా అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా మూడో వారం నుండి కూడా రాహు ఆరో ఇంట్లో ఉండడం చేత గత ఆరోగ్య సమస్యల నుండి ఉపశమనం మీకు లభిస్తుంది మరియు ఆరోగ్యంలో మెరుగుదల కూడా ఉంటుంది. అయితే కుజుడు మరియు కేతువు 12వ ఇంట్లో ఉండడం చేత ఈ రాశి వారికి చర్మ సమస్యలు, కంటి ఒత్తిడి లేదా ఒత్తిడి సంబంధిత సమస్యలు అనేవి మీకు కొంచెం ఇబ్బందులు అయితే కలిగించవచ్చు. కాబట్టి మీరు ముందుగా ప్రయాణాల విషయంలో కాస్తంత జాగ్రత్త పడాలి. దీర్ఘకాలిక వ్యాధుల నుండి మీకు అయితే ఈ సమయంలో పూర్తి ఉపశమనం కలిగి ఉంటారు. విద్యార్థుల గురించి చూసుకున్నట్లయితే ఈ రాశి వారికి ఈ సమయం చాలా అనుకూలత అనేది తెచ్చిపెడుతుంది. మీరు కోరుకునే జీవితం అయితే మీకు లభిస్తుంది. మీరు చేయాల్సిన పరిహారాలు: బుధవారాల్లో గణపతికి మోదుగు ఆకులతో అర్చన చేయడం వలన కెరియర్ మరియు విద్యలో ఆటంకాలు తొలగుతాయి, మానసిక ప్రశాంతత దక్కుతుంది. శుక్రవారాల్లో లక్ష్మీదేవికి తెల్లని పుష్పాలు సమర్పించడం ఆర్థిక స్థిరత్వాన్ని పెంచుతుంది మరియు కుటుంబంలో చాలా సంతోషాన్ని అయితే కలిగిస్తుంది. చూసారు కదండి, కన్యారాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోను లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.